దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. రెండవదిగా దీర్ఘాయువుని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. మనకిచ్చిన నెమ్మదిని, శాంతిని, సంతోషాన్ని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. మన గృహంలోనికి వచ్చిన మన అల్లుళ్ళని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. మరి అన్ని విషయములలో మనకి చాలిన దేవుడిగా, మేలు చేయుట మానను అని నిబంధన చేసిన దేవుని యొక్క వాగ్దానాలను విశ్వసించి స్వతంత్రించుకుని ఇక ముందుకును కూడా అనేకమైన మేలులతో మిమ్మల్ని తృప్తిపరచబడాలని ఆయన మీరు భయభక్తులతో ముందుకు సాగుచూ ఉండగా ఆయన మీ కొరకు ఎన్నో మేలులు దాచి ఉంచాడు ప్రియమైన బిడ్డ, సిద్ధపరిచాడు అని దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు కృంగిపోతున్నారు? ఎందుకు అలసిపోతున్నారు? ఎందుకు సమసిల్లిపోతున్నారు? ఈ లోకము శాశ్వతమైనది కాదు. మనకు ఉన్నది శాశ్వతమైన రాజ్యం. యేసు వైపు చూస్తూ ఉంటే మనకి ధైర్యం వస్తుంది. దేని గురించి భయపడవద్దని దేవుడు చెప్తూ ఉన్నాడు. నేను కూడా పరిస్థితులు చూసి నేను ఎంతగానో భయపడగలను. నా పరిస్థితులు అంతగాని చుట్టూరు శ్రమలే, కష్టాలే, నష్టాలే అయినప్పటికీ నేను ధైర్యంతో దేవుని కృపాసనమునకు చేరి ప్రార్థన విజ్ఞాపనల చేత నా విన్నపాలు దేవునికి తెలియజేస్తూ ఉండగా ఆయన యొక్క శాంతి సంతోషాలు నా హృదయానికి, మన ఆత్మలకు కావలి ఉంటున్నాయి ప్రియమైన బిడ్డ. అందుకనే ఇంతగా దేవుని సేవలో ముందుకు సాగుతూ ఉన్నాను. నిన్నటి దినాన్ని ఉప్పల్ రామంతపూర్లో వాక్యాలు అందించాను. ఈ దినాన్ని మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇంతంత దూర ప్రయాణాలు ఈ వయసులో చేయడం ఎవరికి సాధ్యం కాదేమో, కానీ దేవుడు నన్ను బలపరిచి మాట్లాడుతూ ఉన్నాడు. వెళ్ళు, అన్య జనాంగం మధ్య నువ్వు దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటించు. నీకు ఇచ్చిన దర్శనాన్ని చెప్పు. పరలోకమున్నది, నరకమున్నది. నరకంలో పడుట దేవుని చిత్తం కాదు ప్రియమైన బిడ్డ అని అన్య జనాంగం అందరితో చెప్పు. నరకం నుండి వారిని తప్పించడానికే, వారిని ఉగ్రత నుండి తప్పించడానికే యేసు ప్రభు ఈ లోకానికి మన కొరకు సజీవ యాగముగా ఆయన తన్ను తాను సమర్పించుకుని దాసు రూపం ధరించుకుని ఆఖరి బొట్టు వరకు రక్తం కార్చాడన్న విషయాన్ని ప్రతి ఒక్కరికి చెప్పవలసిన బాధ్యత ప్రియమైన బిడ్డ ఇక్కడ చేరిన ప్రతి బిడ్డకు ఉంది, ప్రతి కుటుంబానికి ఉంది. మీ కుటుంబాన్ని ఏ విధంగా దేవుని మార్గంలో నడిపిస్తూ ఉన్నారు? మీ బిడ్డల్ని దేవుని వాక్యంతో పోషిస్తున్నారా? ప్రార్థనతో పోషిస్తున్నారా? ఆయన దేవుడి కుటుంబానికి కొన్ని నిబంధనలు పెట్టాడు ప్రియమైన బిడ్డ. నీ కుటుంబాన్ని ఎందుకు కట్టాడో తెలుసా? నువ్వు చిగురించాలి, పుష్పించాలి, ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి. ఆయన నామ మహిమ ఘనత కొరకే నువ్వు జీవించాలి. నిన్ను ఎన్నుకున్నది ఎందుకో తెలుసా? ఆయన నామ మహిమ.